Welcome to today T V. నేను మీ జిల్లా రమేష్. ప్రస్తుతము రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రెవెన్యూ డివిజనల్ అధికారి మరియు సబ్ డివిజనల్ మెజిస్ట్రేట్ గారితో మనం ఉన్నాము. ధరణి పలు సమస్యలు, పెండింగ్ మ్యుటేషన్ కు సంబంధించి పూర్తి వివరాలు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్కారం అండి. ఈ యొక్క ఏవైతే ధరణి దాదాపు ఒక పదకొండు వందల అప్లికేషన్స్ వరకు ఈ మీన్ వైల్ త్రీ మంత్స్ టైంలో డిస్పోజ్ చేయడం జరిగింది. అయితే ఎవరైతే ఇంకేమైనా సమస్యలు ఉండి అప్లికేషన్స్ పెండింగ్ ఉన్నట్టయితే కొన్ని తగు జాగ్రత్తలు తీసుకొని మీరు అప్లికేషన్ పెట్టినట్టయితే వాటిని పరిష్కారం చేయడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏమైనా పెండింగ్ మ్యుటేషన్స్ మీరు గతంలో రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ద్వారా కొన్ని అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ద్వారా కొన్నట్టయితే ఇప్పుడు ఆదేశాలు లేవు, అటువంటి ఏవి ఇప్పుడు అప్లై చేయకూడదు. ఎందుకొరకంటే వాటికి సాదా బైనామాకు సంబంధించినటువంటి ప్రభుత్వం ఆదేశాలు ఇస్తుంది. ఆదేశాలు ఇచ్చినప్పుడు ఆ అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ అనేవి రెగ్యులరైజ్ అవుతాయి. అయితే రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ ఉన్నప్పుడు ఏంటంటే ఆ రిజిస్టర్డ్ డాక్యుమెంటు మరియు ఆ కొనుగోలుదారుకు సంబంధించినటువంటి వివరాలు దాంట్లో నమోదై ఉంటాయి. వాటికి సంబంధించి మరియు ఈసీ అంటే మీరు ఎప్పుడో పదేళ్ల క్రితం కొనున్నారు, ఈ పదేళ్లలో ఎటువంటి ట్రాన్సాక్షన్ జరగలేదు, మా పేరు మీద ఉంది, మేము ఫస్ట్ కొన్న తర్వాత అనేది పెట్టి అప్లై చేసినట్టయితే ఖచ్చితంగా అది పరిష్కారం అయిపోతుంది. దీని తర్వాత పెండింగ్ మ్యుటేషన్ లాంటి తో పాటు పెండింగ్ సక్సెషన్ ఒకటి, అంటే పెద్దలు చనిపోయారు, వారసుల పేర్ల మీద అప్పుడు మేము పట్టా చేసుకోలేదు, మిగిలిపోయింది, ధరణిలో పెండింగ్ ఉంది అనేటువంటి దాంట్లో ఒకటి మీ పాత పాస్బుక్స్ జనరల్గా ఏంటంటే ఇప్పుడు గతంలో రుణమాఫీ రాక మీ పాస్బుక్స్ బ్యాంకుల్లో ఉండిపోయి ఉంటాయి. ఇప్పుడు రుణమాఫీ వచ్చింది కాబట్టి మీ పెద్దలకు సంబంధించినటువంటి ఆ పాత పాస్బుక్లు తీసుకొని ఆ యొక్క ఏమిటి అన్నట్టయితే దాని జిరాక్స్ మరియు వారికి సంబంధించినటువంటి గతంలో మరణించినప్పుడు మీరు తీసుకున్నటువంటి సర్టిఫికేట్ ఉంటుంది, అది ఒక జిరాక్స్ పెట్టి వారసులందరి మధ్యలో జాయింట్ అగ్రిమెంట్ ఉండాలి. ముఖ్యంగా పెండింగ్ సక్సెషన్ చేయాలి అన్నట్టయితే ఏదైతే ఆ వారసులందరిలో ఏ ఒక్కరు అగ్రిమెంట్ ఇవ్వకపోయినా చేయడానికి అవకాశం లేదు. ఎందుకొరకంటే అతనికి ముగ్గురు కొడుకులు ఉన్నట్టయితే ముగ్గురు కొడుకులు జాయింట్ అగ్రిమెంట్ చేయాల్సిందే. లేదు మేము ఒక ఇద్దరు ఒకరో ఇద్దరు చేసినట్టయితే అది భవిష్యత్తులో వివాదాలు తలెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక జాయింట్ అగ్రిమెంట్ మీరు తహసీల్దార్ ముందర సబ్మిట్ చేసి అప్లై చేసుకున్నట్టయితే ఆ పెండింగ్ సక్సెషన్ పరిష్కారం అనేది అవుతుంది. దీనికి మీ దగ్గర మీ పెద్దవాళ్ళు తీసుకున్న డెత్ సర్టిఫికేట్, ఒకవేళ ఎవరన్నా డెత్ సర్టిఫికేట్ తీసుకోలేదు సార్ అప్పుడు ఇగ్నోరెన్స్ వల్ల అంటే దానికి కూడా ఏమి ఇబ్బంది లేదు. తహసీల్దార్లు ఏం చేస్తున్నారంటే మీరు అప్లై చేసినప్పుడు ఆ కన్సర్న్ పంచాయత్ సెక్రటరీ దగ్గర ఒక ధృవీకరణ రాపించుకుంటున్నారు. అంటే అతను చనిపోయిన సంవత్సరం వాస్తవమేనా కాదా అనేటువంటి ధృవీకరణ రాపించుకొని డేట్ లేకుండా ఏ సంవత్సరం చనిపోయిన అనే వివరాలు సేకరించుకొని ఒక ధృవీకరణ రాయించుకొని అది అటాచ్ చేసుకుంటున్నారు. బట్ పాత పాస్బుక్ అనేది మస్ట్. అంటే జనరల్గా ప్రతి రైతుకు పాస్బుక్ ఇచ్చినాం అంటే జిల్లాలో మనకు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఏముందంటే ఓల్డ్ పట్టేదారు పాస్బుక్స్ అనేవి హండ్రెడ్ పర్సెంట్ రైతులకు ఇవ్వబడ్డాయి. ఇప్పుడు వచ్చిన డిజిటల్ పాస్బుక్స్ ఏవైతే ఫైవ్ టెన్ పర్సెంట్ పెండింగ్ అక్కడక్కడ ఉన్నాయో అటువంటి ఏవైతే ఉంటాయో అవి ఆ సమస్యలు ఉన్నటువంటి వారు మీరు ఈ పాత పాస్బుక్ ఒక జిరాక్స్ మరియు మీ కుటుంబ సభ్యుల యొక్క జాయింట్ అగ్రిమెంటు మీరు సబ్మిట్ చేసినట్టయితే తహసీల్దార్ వారు వాటిని ప్రాసెస్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఎవరైతే ఈ యొక్క ప్రొబిటల్ లిస్ట్లో పడ్డాయని చెప్పి అంటే మన దగ్గర ఎస్వైపికి కానీ మిడ్ మానేర్ రిజర్వాయర్ కానీ ల్యాండ్ ఎక్విషన్ జరిగింది, అందులో కొంత పార్ట్ బై పార్ట్ ఉన్నప్పుడు ఎక్కడైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్టయితే మీరు అవి పెట్టుకున్నట్టయితే తగు సబ్ డివిజన్తోని ప్రిపేర్ చేసి పంపుతున్నాము. అట్లాంటివన్నీ కూడా యాక్సెప్ట్ అయిపోతాయి. అయితే అది కాకుండా ఏదైనా గవర్నమెంట్ నంబరు పట్టా నంబర్ అనేటువంటి వివాదం వచ్చినప్పుడు ఖచ్చితంగా దీంట్లో షేత్వారు తీసుకోవాల్సి ఉంటుంది. ఏడీ ఆఫీస్ నుంచి కానీ తహసీల్ ఆఫీస్లో కానీ మీరు అప్లికేషన్ పెడితే ఇస్తారు. అది పెట్టి జత చేసి ఒకవేళ షేత్వార్లో కానీ కాస్టాలో కానీ పట్టా ల్యాండ్ అని ఉంటే ఖచ్చితంగా వాటికి జారీ చేయబడుతుంది. అలా కాకుండా మీరు ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ ఎయిట్ తర్వాత ఏ సంవత్సరం నుంచి పట్టదారుగా నమోదైనా అది గవర్నమెంట్ ల్యాండ్గానే ట్రీట్ చేయబడుతుంది. కాబట్టి ఇలాంటి అప్లికేషన్స్ ఏవి మీరు చే చేసుకోవద్దు. చేసుకుని ఏమవుతుందంటే సార్ నేను అప్లై చేశాను రిజెక్ట్ అయింది అంటే మరి లేటర్ పీరియడ్లో అసైన్మెంట్ ఇచ్చినటువంటి ల్యాండ్స్ను ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వ ఆదేశాల ప్రకారం మనం ఏమిటి అంటే కాస్టాకు వరకు ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ వరకు రికార్డులో ఉన్నటువంటి బేస్ చేసుకుంటున్నాం, షేత్వార్ను కాస్టాను బేస్ చేసుకొని ఇస్తున్నాం. తర్వాత సబ్సిక్వెంట్గా వచ్చినటువంటి అసైన్మెంట్స్ పరిగణించడానికి ఇప్పుడు అవకాశం లేదు. సో ప్రభుత్వం ఏదైనా తదుపరి ఆదేశాలు వస్తే వాటిని పునఃపరిశీలన చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ డాక్యుమెంట్స్ను మీరు తీసుకొని ఎన్క్లోజ్ చేసి చేసినట్టయితే వాటిని ప్రాసెస్ చేయడానికి అంటే మీకు కాస్టా ప్రకారం పట్టా ల్యాండ్గా ఉన్నట్టయితే మీరు నిర్భయంగా అప్లై చేసుకోండి, ఖచ్చితంగా అటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇవి వీటికి సంబంధించిన అటు ప్రొబేటర్లో పడ్డాయి కానీ దీంతో పాటు ఎవరికన్నా సర్వే నంబర్ హెచ్చు తగ్గులు ఉన్నట్టయితే కూడా ఆ కాస్టా ప్రకారం వెరిఫై చేసి వాటిని కూడా ఏదన్నా మిస్సింగ్ ఎక్స్టెంట్ ఉన్నా మిస్సింగ్ సర్వే నెంబర్ ఉన్నా రెక్టిఫై చేస్తున్నాం. దాదాపుగా ఇప్పుడు ఈ రోజు వరకు ధరణిలో ఒక పెండింగ్ అప్లికేషన్స్ పదిహేను మట్టుకే ఉన్నాయి. అంటే మ్యాక్సిమం డిస్పోజ్ చేసాం. ఇంకెవరి అయినా అంటే డిస్పోజల్ కాకుండా పెండింగ్ ఉన్నట్టయితే ఫస్ట్ అప్లై చేసేటప్పుడే తగు జాగ్రత్తలు తీసుకొని అప్లై చేయాలి. చేసినట్టయితే మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ ప్రాపర్గా పెట్టండి. ముఖ్యంగా కుటుంబ సభ్యుల వివరాలు హైడ్ చేసినట్టు హైడ్ చేసినట్టయితే అప్లికేషన్ రిజెక్ట్ అవుతుంది. అంటే మీరు నలుగురు వారసులు ఉన్నారు, ఇద్దరే అగ్రిమెంట్ రాసుకొచ్చుకున్నారు, ఇంకిద్దరు అగ్రిమెంట్ లేరు. అటువంటప్పుడు అది కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే చేస్తే అధికారులు రేపు వాళ్ళు అబ్జెక్షన్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకొని అప్లై చేసినట్టయితే ఖచ్చితంగా మీ సమస్యకు పరిష్కారం అనేది లభిస్తుంది. అంటే దానికి వెండర్ ఉంటాడు, వెండరు సెంట్రల్ లెవెల్లో ఉంటుంది. అది ఖచ్చితంగా వన్ మంత్ కాల పరిమితి ఉంటుంది. ఇమీడియట్లీ ఇన్స్టెంట్గా రాదు. అది ఎందుకొరకంటే ఒకేసారి అంటే ఏ రోజుకు ఆ రోజు డాక్యుమెంట్స్ వెండర్కి పంపబడాయి. ఒకేసారి ఒక వంద రెండు వందలు కాగానే వాళ్ళు కమిషనరేట్ నుంచి వెండర్కి పంపుతారు డాక్యుమెంట్స్. వెండరు ప్రింట్ తీసిన తర్వాత అది త్రూ రిజిస్టర్ పోస్ట్లోనే ఇంటికి వస్తుంది.